Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నేను తాళిబొట్టుని ఎలా కూర్చుకోవాలనేది చూపిస్తున్నాను. అదే అండి, మార్చుకుంటూ ఉంటాం కదా, పూసలు సరిగ్గా లేనప్పుడు, ఇంకా సూత్రాలు సరిగ్గా లేనప్పుడు మా మార్చుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు ఎలా చేసుకోవాలి ఇది మనం అనేది చూపిస్తున్నాను. సో నేనైతే నాకు నల్ల పూసలు కొన్ని తక్కువగా ఉన్నాయనేసి నేను మార్చుకుంటున్నానండి. సో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మనం కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, షాప్లో దొరుకుతుంది మనకు, ఇంకా గాజుల షాపులలో. ఆ కాటన్ థ్రెడ్కు ఇది పసుపు కొమ్ముని కట్టుకుంటున్నానండి. ఎందుకంటే మనం మెల్లో నుంచి తాళిబొట్టు తీయాలంటే ఫస్ట్ మనం అలాగే డైరెక్ట్గా తీసేయకూడదు. ఫస్ట్ మనం ఇలా పసుపు కొమ్ము తాడు కట్టుకొని మంగళసూత్రాన్ని అయితే తీయాలండి. సో అందుకని నేనైతే ఇక్కడ కాటన్ థ్రెడ్ ఉంటుంది కదా, సో అది పసుపు తాడు షాప్లో దొరుకుతుందని చెప్పాను కదా. సో అది కొంచెం లావుగా ఉంది, నేను రెండు పీసెస్గా దాన్ని తీసాను అనమాట. సో రెండు పీసెస్గా మనం ఇలా చీరుస్తూ వస్తుంది. సో దాన్ని నేను ఒకటి అయితే నేను ఇలా పసుపు కొమ్ము కట్టుకుంటున్నాను, ఇంకొకటి తాళిబొట్టు కూర్చుకునేటప్పుడైతే కట్ చూపిస్తానండి. ఇలా మనం పసుపు కొమ్ముకి ఇంకా తాడుకి పసుపు రుద్దుకొని ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టేసుకొని ఇది మనం మెల్లో అయితే కట్టుకోవాలండి. ఫస్ట్ మెడలో కట్టుకున్న తర్వాతే మనం చూస్తున్నారా ఈ గోల్డ్ చైన్ తీసాను అనమాట. సో ఇక ఈ గోల్డ్ చూస్తారా, నాకు నల్ల పూసలు రెండే ఉన్నాయన్నమాట. ఇలా రెండే ఉండకూడదంట, నాకు తెలియక అలాగే ఉంచేసుకున్నాను ఇన్ని రోజులు. సో ఈ మధ్యనే తెలిసింది. సో ఇంకా అవి అయితే చేంజ్ చేద్దామనేసి ఇంకా రాగి తీగ కూడా ఉంచుకోవద్దంట అండి. సో అవన్నీ సపరేట్ చేసి ఇంకా ఈ పసుపు తాడు కుచ్చుకొని ఇంకా మనం గోల్డ్ చైన్ ఉంటుంది కదా, సో దానికైతే కట్టేసుకోవాలండి, చూపిస్తాను నేను. సో ఈ విధంగా నేనైతే కొత్తగా ఇంకా నల్ల పూసలు అలాగే రెడ్వి ఇంకా ముత్యం అవన్నీ ఉంటాయి కదా, ముత్యం పగడాలు అవన్నీ కలిపి తొమ్మిది ఉండాలి. సో అదే వచ్చే విధంగా నేనైతే ఇట్లా సెట్ చేసుకొని ఇంకా కాటన్ థ్రెడ్ అని చెప్పాను కదా, సో దానికనే కుచ్చుకుంటూ ఉన్నాను. సో కాటన్ అయితేనే బాగుంటుంది, ఇరిటేషన్ ఉండకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే కుచ్చుకోవాలన్నమాట. సో ఇంకా నేను ఇక్కడ వచ్చేసి అయితే ఐదు నల్ల పూసలు తీసుకున్నాను, రెండేమో రెడ్ తీసుకున్నాను, ఇంకా రెండేమో వైట్ పర్ల్స్ అనమాట, ముత్యాలు అవి తీసుకున్నాను. ఇంకా గోల్డ్వి కూడా ఉన్నాయి బాల్స్ నాకు. సో అవన్నీ కుచ్చుకున్న తర్వాత అవి అటు ఇటు తిరగకుండా ఇలా సైడ్కి ముళ్ళు వేసుకోవాలన్నమాట. ఒక మూడు నాలుగు అట్లా వేసుకుంటే అవి మన తాళిబొట్టు అటు ఇటు జరగకుండా ఉంటుంది.
సో అటు సైడ్ ఇటు సైడ్ అలాగే వేసుకోవాలి, రైట్ లెఫ్ట్. సో ఈ తాళిబొట్టు కూర్చుకోవడం ఎప్పుడు కూర్చుకోవాలంటే ఏ రోజు పడితే ఆ రోజు దీన్ని ఇట్లా కట్టుకోకూడదండి. సో బుధ గురువారాల్లో కుచ్చుకోవాలన్నమాట. అది కూడా ఇంకా ఏకాదశి ఉంటే మంచిదన్నమాట. సో అలా లేకున్నా కానీ గురువారం బుధవారం రోజు మంచి టైమింగ్ చూసుకొని కుచ్చుకుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా అటు ఇటు రెండు వైపులా ఇంకా మనం ముడి వేసుకున్న తర్వాత ఇంకా మనం గోల్డ్ చైన్ ఉంటుంది కదా, సో ఆ గోల్డ్ చైన్కి అయితే మళ్ళీ ఇంకా మనకి ఎంత డిస్టెన్స్ కావాలి పొడవు అనేది చూసుకొని ఇంకా మనకి పసుపు తాడు ఉంటుంది కదా, సో దాన్నైతే ఇలా కట్టేసుకోవాలన్నమాట. సో మనకి లెంత్ ఎంత ఉంటుంది ఏంటి అనేది, కొందరు హైట్ ఎక్కువ ఉంటారు, కొందరు హైట్ హైట్ తక్కువగా ఉంటారు కదా. సో దాన్ని బట్టి మనం ఫస్ట్ కొంచెం మెజర్ ఇలా తీసుకొని మెడకి చూసుకున్న తర్వాతే మనకి ఎంతైతే కావాలో ఆ విధంగా అటు ఇటు ముడి వేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇది రాగి తీగ కాదు కాబట్టి కొన్ని కొన్నిసార్లు పోయే ఛాన్స్ ఉంటుంది, ఇది పెరుగుతుంది అన్నమాట. సో అలా కాకుండా మంచిగా ఒక ఐదారు ముళ్ళు వేసుకోవాలి. చూస్తున్నారా, నేను ఈ విధ వీడియోలో చూపిస్తున్న విధంగా నాకు ఇంత డిస్టెన్స్ అవసరం ఉండే కాబట్టి ఇంత అటు ఇటు లెంత్ చూసుకొని కరెక్ట్గా కట్టుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా రైట్ లెఫ్ట్ రెండు సైడ్లు అలాగే కట్టుకోవాలి, మనకి మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా చెప్పాను కదండి, బుధవారం గురువారం దశమి ఏకాదశి పంచమి రోజులలో మాత్రమే కుచ్చుకోవాలి మనం తాళిబొట్టు. సో అలా లేకుండా మనకు కలిసి రాలేదనుకోండి, ఎప్పుడైనా అర్జెంట్ ఉందనుకోండి, బుధ గురువారాలలో గురువారాలలో మంచి రోజు చూసుకొని ఇలా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ చూస్తున్నారా వీడియోలో, నేనైతే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సో ఐదు నల్ల పూసలు వచ్చాయి, రెండు రెడ్ వచ్చాయి, రెండేమో ముత్యాలు, ఇంకా రెండు వచ్చేసి గోల్డ్ పూసలు అనమాట. అన్నింటితో కలిపి ఇంకా తొమ్మిది అయితే ఉన్నాయి. నాకు గోల్డ్ పూసలతో కలిపి పదకొండు వచ్చాయి. సో ఈ విధంగా మనకి సరి సంఖ్య ఉండకుండా బేసి సంఖ్యలో ఉండాలన్నమాట. ఇలా ఐదు కానీ తొమ్మిది ఇలా పెట్టుకుంటే మంచిది, ఇంకా పదకొండు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. సో ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడికి మొక్కుకొని ఇంకా మెడలో వేసుకోవాలన్నమాట. ఇది వేసుకున్నాకే పసుపు తాడు కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా అవసరం ఉంటుంది కదండి, మళ్ళీ మనకి తాళిబొట్టు పెరిగినప్పుడు మళ్ళీ కుచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుందని నేనైతే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.